గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. దేవక్యాశిశుభావమేత్య భగవాన్ నారాయణ శ్రీపతి సర్వజ్ఞాన మహావిభూతి సహిత సత్ప్రార్థనైకర్మభిః ఆదిత్యేందు సహస్రకోటి సదృశాభాసాగృహం భాసయన్ పిత్రో స్నేహ సుధా మహోదధి శశోంకోయం హరిర్గీయతే. హరిర్గీయతే, ఇక్కడ హరి గానము చేయబడుతున్నాడు, స్తుతింపబడుతూ ఉన్నాడు. ఎవరి చేత అనగా దేవకీ వసుదేవుల చేత అని. అయితే ఈ దేవకీ వసుదేవులకు కుమారుడుగా కలిగాడు ఆయన. ఇప్పుడు దేవక్యాహ శిశుభావమేత్య, ఏత్య అంటే పొంది అని అర్థం. దేవకీదేవికి శిశువుగా కలిగి ఎవరు కలిగినవాడు? భగవాన్ నారాయణ శ్రీపతి, లక్ష్మీపతి అయిన వాడు భగవానుడైన నారాయణుడు. అయితే దేవకీదేవి శిశువుగా ఏ విధంగా కలిగాడు అంటే సత్ప్రార్థనై కర్మభిః అన్నారు. సత్ప్రార్థనల చేత సత్కర్మల చేత వారు స్వామిని తనయుడిగా పొందారు అనే భావాన్ని ఇక్కడ ప్రకటిస్తున్నారు. సర్వ జ్ఞాన మహావిభూతి సహిత, అన్ని విధములైనటువంటి జ్ఞానములు, గొప్ప విభూతులు. విభూతులు అనగా ఈశ్వరుని ఐశ్వర్యములు అని అర్థం. ఆ మహావిభూతులతోనూ సర్వజ్ఞత్వముతోనూ అవతరించాడు కృష్ణ పరమాత్మ. కనుక కృష్ణావతారం అంతా కూడా మహావిభూతులతో సర్వజ్ఞత్వంతో ఉంటుంది. సర్వజ్ఞాన మహావిభూతి సహిత ఎలా అవతరించాడు అక్కడ? ఎలాగూ శిశుభావమేత్య, శిశుభావంతో వచ్చాడు. శిశుభావంతో వచ్చినప్పటికి కూడా భగవాన్ నారాయణ సాక్షాత్ భగవానుణ్ణి అని చూపిస్తున్నాడు శంఖచక్ర గదాపద్మములు ధరించి. ఇంతగా చక్కటి శిశువుని పొందగలిగారు అంటే సత్ప్రార్థనై కర్మభిః, సత్ప్రార్థనల వల్ల సత్కర్మల వల్ల పొందారు. ఇక ఆయన శరీరం నుంచి వచ్చిన కాంతులు ఆదిత్యందు సహస్రకోటి సదృశాభాస గృహం భాసయన్, అక్కడ ఉన్నటువంటి నివాసాన్ని ప్రకాశింపజేస్తున్నాయి. అది ఆదిత్య ఇందు సహస్రకోటి, అనంతమైనటువంటి సూర్యకాంతులతోనూ చంద్రకాంతులతోనూ నిండి ఉందిట. అంటే సూర్యుని వంటి తేజస్సు, చంద్రుని వంటి సౌమ్యత కలిగినటువంటి లక్షణం ఆ కాంతిలో ఉన్నది. దానితో ప్రకాశింపజేస్తున్నాడు ఆ చోటునంతటినీ కూడా. పైగా ఆ తండ్రి యొక్క ప్రేమ ఉన్నదే పొంగిపోయిందిరా కృష్ణుని చూస్తూ ఉండగా. తమకు వీడు పుత్రుడు కదా అని ఆ తల్లిదండ్రుల ప్రేమ పొంగిపోయిందిట. ఎలా పొంగింది అంటే చంద్రుడు వచ్చినప్పుడు సముద్రం పొంగినట్టు పొంగింది. వారి యొక్క ఆ ప్రేమని పొంగించేటటువంటి చంద్రుల్లా ప్రకాశించిపోతున్నాడు ఆయన. పిత్రో స్నేహ సుధా మహోదధి శశాంకోయం హరిర్గీయతే. వారి యొక్క ప్రేమ అనబడేటువంటి అమృత సముద్రాన్ని పొంగిస్తున్నటువంటి చంద్రుల్లా నిలబడి ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్మని ఆ పొంగుతున్న ప్రేమతో కీర్తిస్తున్నారు దేవకీ వసుదేవులు కేదారగౌళ రాగంలో. కీర్తనల వరుసలో ఇది పంతొమ్మిదవది. మంగళాలయ మామవ దేవ పంకజాసన భావిత భావ మంగళాలయ మామవ దేవ. మంగళాలయ ఈ మాటలోనే ఒక అందమైన అద్భుతాన్ని చూపిస్తున్నారు నారాయణ తీర్థులు. సమస్త మంగళములకు ఆలయము మంగళాయతను హరిహి అని ప్రసిద్ధి చెందిన శాస్త్రవాక్యం ఉంది. సమస్తమైన మంగళాలకి ఆయన ఆలయం, అందుకే మంగళానాం మంగళం అన్నారు ఇక్కడ. మంగళం మంగళానాంచ దైవతం దేవతానాంచ అని చెప్పినట్లుగా సమస్తమైన శుభములకు నివాసమైన ఓ నారాయణ మాం అవ, నన్ను కాపాడు అని. ఇది మనందరం కూడా స్వామిని అడగవలసింది. మంగళాలయ మామవ దేవ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.